హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ఉగాది అమావాస్య పూజ చేసుకున్నామండి. మేము ఉగాది అమావాస్యకే చేసుకుంటాము ఎప్పుడు. విశ్వ బ్రాహ్మణ్స్ అంతా. ఇగో రోలు ఊదించుకున్నాం చూడండి. ఈరోజు ఇప్పుడు రోలు ఊదించి కంకణం గిట కడతామండి మేము రోటికి. ఇదంతా మంచిగా రెడీ చేసి ముగ్గేసి ముగ్గులో పెడతాము. ఇక కంకణం కట్టుకున్నాం చూడండి. కొత్త గోధుమలు తొక్కి కొట్నం పెడతాం అన్నట్టు. ఈరోజు కొట్నం పెట్టుకొని ప్రసాదం వండుతామండి మేము కొత్త గోధుమలతోటి. ఇగో ఇప్పుడు ముగ్గు వేసినాక ఇక్కడ పెట్టుకోవాలి. ఇక రోటిని కంకణం కట్టుకొని ఇక్కడ పెట్టుకుంటాం అన్నట్టు. మాకు పెద్ద పండుగనండి ఉగాది అమావాస్య రోజే ముందే చేసేసుకుంటాం మేము పండగ. ఈరోజే మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ అన్నీ చేస్తామండి. గోధుమల ప్రసాదము మా విశ్వ బ్రాహ్మణ్స్ అంతా ఈరోజే చేస్తారు. మా అమ్మవారికి చేసుకుంటాం మేము ఈరోజు. బ్రహ్మంగారు గిట అప్పుడు అప్పట్లో ఇదే రోజు చేసేటోడట పూజ. బ్రహ్మంగారు చేయించిండు అన్నట్టు మాకు అందరికి విశ్వ బ్రాహ్మణ్స్కు. అట్లా ఇగో కంకణం గిట కట్టేసి రోలు ఈ ముగ్గులో పెట్టుకొని గోధుమలు తీసుకొని కొట్నం పెడతామండి గోధుమలతోటి. రెడీ చేసినాం చూడు. రోలును మంచిగా ఊదించి ఇవి కొంచెం నీళ్ళు చల్లి పెట్టుకుంటామండి గోధుమలు. ఇట్లా పొడి పొడి అయిపోతాయి మళ్ళీ నానినాక ఇట ఇట్లా దంచినాక పొట్టులాగా వెళ్తుంది. ఇవి దంచుకోవాలన్నట్టు రోట్లే. ఈరోజు పెద్ద రోలు ఉంటే పెద్ద రోట్లైనా దంచుకోవచ్చు. ఇది చిన్న రోలు కాబట్టి మేము కొన్ని కొన్ని వేసి దంచుకున్నామండి. ఇగో ఇట్లా ఇది దాన్ని కొట్నం పెట్టుడు అంటారు అన్నట్టు. ఈరోజు కొట్నం పెట్టాలి. మా కోడలు నేను కొట్నం పెడుతున్నాము. ఇక ఇద్దరం వేసి ఇద్దరము, నేను మూడు సార్లు, మా కోడలు రెండు సార్లు వేసి ఇట్లా కొట్నం పెట్టుకోవాలి. ఇక ఏదన్నా పాట పాడి కొట్నం కొట్నం పాట పాడి కొట్నం పెట్టుకోవాలి. ఇవి దంచినాక మంచిగా చెరగాలి, పొట్టు వెళ్తుంది. చెరిగేసి ఇక కడిగి కుక్కర్లో పెట్టుకోవాలండి. దా ఉడకదు సామాన్యంగా. ఇక ఈరోజు రోట్లోనే చేసుకోవాలి అన్నీ. చట్నీ గిట్ట రోట్లోనే చేసుకోవాలి. ఇట్లా దంచుతున్నాం చూడండి. మాకు పెద్ద పండగనండి ఉగాది పండగ. అందరూ ఉగాది రోజు చేసుకుంటే మేము ఉగాది అమావాస్య రోజు. ఇది మామిడికాయ చట్నీ. అది గోధుమలు దంచినాక మామిడికాయ చట్నీ గిట్ట ఇంట్లోనే నూరిన. ఈరోజు ఇట్లనే నూరి తాలింపు పెట్టుకున్నాము. అట్లా మిక్సీలో వేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతుంది, మెత్తగా కావద్దు చట్నీ.
చట్నీ గిట్ట రెడీ అయిపోయింది. ఈరోజంతా బిజీగా అయిపోయిందండి మాకు. పొద్దున్న లేచిన సంది ఇవన్నీ ఉంటాయి పనులు, పెద్ద పండగ కాబట్టి. ఇగో ఇది తాలింపు పెట్టుకోవాలి. ఇక చట్నీ అయిపోయినాక పప్పు చేసుకోవాలి, మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ. ఈరోజు గోధుమల పాయసము, పడి అంటామండి మేము, గోధుమల పడి అంటాము పాయసమును, పడిని ప్రసాదం. ఇక అయిపోయింది చూడండి చట్నీ. అయిపోయినాక తాలింపు పెట్టుకొని ఒక దిక్కు మామిడికాయ పప్పు, చట్నీ ఇవన్నీ రెడీ చేసుకుంటామండి మేము. చట్నీ గిట్ట రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో నేను తర్వాత పెడతానండి. ఈరోజు పండగ అన్నీ పెడుతున్నా, మేము ఏమేమి చేసుకున్నామో ఈరోజు పండగ. ఒక దిక్కు రైసు, ఇది రైసు కడిగి పెట్టుకున్నాం చూడండి. రైస్కు ఇత్తడి బగోన్లనే. ఇది పాయసం అయిపోయింది. ఇప్పుడు పడి అంటాం మేము. ఇది అంతా ఉడికిపోయింది. ఫస్ట్ విజిల్ పెట్టాలండి. ఒక పది విజిల్ పెట్టి ఉడికినాక చక్కెర అయినా వేసుకోవచ్చు, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. మేము ఇది చక్కెరతోటే చేసినామండి. అన్ని డ్రై ఫ్రూట్స్ గిట్ట అన్నీ వేసేసి లాస్ట్ టైం గిట్ట వీడియో పెట్టినా నేను, అది ఫుల్ వీడియో. ఈరోజు వీలు కాలేదండి, ఇవన్నీ చేసేటక్కడనే మాకు నాలుగు అయిపోయిందండి పూజ అయ్యేటక్కడ. ఇది పప్పు తాలింపు పెట్టుకున్నాం చూడండి. మామిడికాయ పప్పు గిట్ట రెడీ అయింది. మళ్ళీ ఒకసారి పెడతానండి నేను వీడియో, అది ఫుల్ వీడియో. ఇప్పుడు ఏంటంటే రెడీ అయినాయి అన్నీ చూపిస్తున్నా నేను. ఈరోజు పండగ పని ఇవన్నీ పెట్టడానికి వీలు కాలేదండి. ఇట్లా మేము పందిరిగితే వేస్తామండి పూజ చేసేటప్పుడు అమ్మవారికి నోము లెక్కనే ఇది పందిరేసుకొని ఇవన్నీ అష్టోత్తరాలు చదువుకోవాలి, ఇవన్నీ పెట్టాలండి. బుక్క, గులాలు, పసుపు, కుంకుమ, మా పనిముట్లు ఇవన్నీ ప్రసాదం అండి. ఇట్లా చేసినాం. ఇది ప్రసాదము, పడి ప్రసాదము, మామిడికాయ చట్నీ, మామిడికాయ పప్పు, వడియాలు, ఇగో టమాటా వడియాలు, బియ్యం పిండి వడియాలు, వైట్ రైస్, పచ్చడ. ఇది మామిడికాయ పచ్చడి అయితే ఈరోజే చేస్తామండి. పచ్చడి అయితే ఇగో ఇది పచ్చడనండి. పచ్చడి ఈరోజే తాగుతాం మేము, అందరికంటే ముందే మాది అయిపోతుందండి పండగ. ఇదిగో రైస్ ఇవన్నీ ఇవి చేసిన ఐటమ్స్. నాలుగు అయ్యిందండి మేము భోజనాలు అయ్యేటక్కడ, మాకు లేట్ అయిపోయింది ఈరోజు. రెడీ అయిపోయినాయి అన్నీ, ఇవన్నీ పెట్టేసినాము. ఈ మామిడికాయలు పొద్దున్నే కోసుకొచ్చినండి నేను పైకి వెళ్ళి. ఈరోజు స్నానం చేసుకొని పొద్దున్నే వెళ్ళి మామిడికాయలన్నీ తెంపుకొని వచ్చినాం. మా బిల్డింగ్ పైనే ఉంది, అన్ని పైన అయినాయి చెట్టుకు కాయలు చాలా అయినాయండి. కాయలు తెచ్చుకొని పప్పు గిట్ట వేసుకున్నాము. ఇది పొద్దున అండి, ఇది మామిడికాయలు తెంపుకొచ్చేటప్పుడు ఇది వీడియో పొద్దున.
ఈరోజు పండగనండి మాకు ఇట్లా ఉంటుంది. మాకు ఈ అమావాస్య రోజే చేసుకుంటామండి మేము. ఉగాది అమావాస్య రోజే మాకు పండగ అన్నట్టు. మా పండుగ అయిపోయింది ఈరోజు. రేపు పోలేలు చేసి నైవేద్యం పెట్టాలండి. పొద్దున్నే కదిలించుకోవాలి దేవుడిని. కదిలించి పోలేలు చేస్తామండి. పోలేలు ఎక్కించి కదిలిస్తాం. ఇంకా చూడండి, ఇట్లా తెంపుకొని వచ్చిన పొద్దున్నే మామిడికాయలు, పచ్చడిలో మామిడికాయ, వేప పువ్వు, ఇవన్నీ బెల్లము ఇవన్నీ వేసి చేసినామండి. పుట్నాల పప్పు, గసాలు ఇవన్నీ వేసి మామిడికాయ పచ్చడి అయితే చేసినాము. ఈరోజు మా భోజనాలు మా మేమంతా అయిపోయినాక వంట గిట రెడీ అయినాం చూడండి. అత్త కోడళ్ళము అత్త ఇదంతా మా పూజనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా పూజ.